బాలాపూర్ పిఎస్ పరిధిలో ఈ నెల 9న జరిగిన రియల్ ఎస్టేటర్ ఖాజా రియజుద్దీన్ హత్య కేసును రాచకొండ పోలీసులు ఛేదించారు. 5వ నెలలో మీర్పేట పిఎస్ పరిధిలో జరిగిన వాటర్ ప్లాంట్ ఇరు వర్గాల డాక్యుమెంట్ కలిగి ఉండడంతో వివాదం చోటు చేసుకుంది. ఈ గొడవ హత్యకు దారితీసింది. హత్యలో పాల్గొన్న 11 మందిలో 8 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీటిలో ప్రధాన నిందితులుగా A1 Mohammed Hamid, యూపీకి చెందిన A10 Fazil, A11 Faraz పరారీలో ఉన్నారు. హమీద్కి రియాజ్కి జరిగిన గొడవ రోయజ్ కంచన్బాగ్తో పాటు పలు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కంచన్బాగ్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్ కేసు నమోదు చేశారు.
నర్కత్ మేడిపల్లి అనే ప్లేస్లో ఒక విలేజ్లో మంచాల దగ్గర ఫామ్ హౌస్లో ఉన్నారు. దాన్ని నుంచి మనము ఇతన్ని సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ బ్లడ్ స్టెయిన్ క్లోత్స్ కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇతనికి ఒక ఇది ఈ ఎంటైర్ ప్లాన్లో సహాయం చేయడానికి అతనికి మనము ఇనాయతుల్లా అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతని ఒక బిజినెస్ చేస్తాడు, క్లోత్ మర్చెంట్. ఇతనికి యూపీ వెళ్ళడం రావడం కూడా అతనికి రిలేషన్స్ ఉన్నాయి. అతని ద్వారా ఈ మనీని దుబాయ్ వెళ్ళాడు కాబట్టి హమీద్ ఈ ఇనాయత్ ద్వారా వీళ్ళకి మనీ ఇవ్వడం అని చేస్తాడు. ఆ 4,02,000 రూపీస్ కూడా అతను ఇవ్వడానికి ఉన్న ప్రాసెస్లో వీళ్ళు ఎప్పుడైతే ఈ ఫామ్ హౌస్కి వచ్చారో ఆ ఫామ్ హౌస్లో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ ప్లేస్లో ముందే ఈ ప్లాన్ చేస్తున్నానికి ముందే అతని ఫ్యామిలీని షిఫ్ట్ చేయడము, ఏమైనా అటాక్ అవుతే పోలీసు దొరికిపోతారు అని చెప్పేసి అన్ని ఎవిడెన్స్ దొరకకుండా చాలా ప్రయత్నం చేశారు. కానీ మా tech team, SOT team and Maheshwaram Balapur police officers చాలా ప్రొఫెషనల్గా చేసి one of the finest detection, total professional ఆస్పెక్ట్స్లో technical evidence బేస్డ్గా ఈ నేరం చేసిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది. 8 మంది అక్యూజ్డ్ పట్టుకున్నాం. ఇంకా ఇద్దరు అక్యూజ్లు ఎవరైతే వెపన్ ఇచ్చారో వాళ్ళు యూపీలో ఉన్నారు. ఇంకొక అక్యూజ్డ్ దుబాయ్లో ఉన్నాడు. We'll also get him very soon. అయితే ఈ ప్రాసెస్లో వీళ్ళు అఫెన్స్ చేసిన తర్వాత స్విఫ్ట్ కార్లో వచ్చి ఈ నలుగురు ఫస్ట్ అఫెన్స్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళి రూబీ వైన్స్ దగ్గర వాళ్ళు ఆల్రెడీ ఒక కారు, ఇంకో కార్ పార్క్ చేసుకున్నారు, ఫార్చునర్ కారు. దాంతో తీసుకెళ్ళిపోయి రావిరాల దగ్గర వెళ్ళి అక్కడ ఈ స్విఫ్ట్ కార్ను వదిలేసేసి ఫార్చునర్ కార్లో వాళ్ళు ఎస్కేప్ అవుతూ విజయవాడ వెళ్ళారు. విజయవాడలో వాళ్ళు కారు వదిలేసేసి బస్సులో వైజాగ్ వెళ్ళారు. ఎందుకంటే ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఎలా తప్పించుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఉంటే పట్టుకుంటారని చెప్పి డిఫరెంట్ ప్లేసెస్లో వెళ్ళారు. వైజాగ్ నుంచి వాళ్ళు ఇంకా పైకి పారిపోవాలని చెప్పేసి భువనేశ్వర్, కటక్ అటువంటి ప్లేసెస్లో తిరిగారు. వాళ్ళు డబ్బులు అయిపోవడం మూలంగా ఈ మనీ తీసుకొని ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళడానికి వచ్చినప్పుడు మనకున్నటువంటి టెక్నాలజీ పరమైన ఇన్ఫర్మేషన్ ద్వారా వీళ్ళను మేము ట్రాక్ డౌన్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ అఫెన్స్ ద్వారా ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ ఎవాల్వ్ అవుతున్న ఒక ఒక యూత్ను గ్రూప్గా చేసుకొని బిగ్గర్ డాన్గా తయారైన ఒక ప్లానింగ్ ఉన్నట్టు ఒక నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఇతని పైన చట్ట ప్రకారంగా చాలా సివియర్ యాక్షన్ ఏది ఉంటే అది తీసుకుంటాం. అంతేకాకుండా ఇటువంటి యాక్టివిటీస్, రౌడీ ఎలిమెంట్స్ యాక్టివిటీ చేసి తప్పించుకోవాలని ఎన్ని ప్రయత్నం చేసినా తప్పకుండా వాళ్ళు దొరుకుతారు అనే ఇంకొక మెసేజ్ కూడా ఈ తొందరగా డిటెక్ట్ చేసిన దాంట్లో మీకు అర్థమవుతుంది. వీళ్ళు ఇక్కడే కాకుండా ఇప్పుడు ఇతను విదేశాల నుంచి కూడా ప్లాన్ చేయడము, అక్కడి నుంచి రావడము, మళ్ళీ ప్లాన్ చేసి మళ్ళీ ఇక్కడ ఉంటే ప్రాబ్లం వచ్చి మళ్ళీ went back to Dubai. So ఇవన్నీ మళ్ళీ దుబాయ్లో ఉన్నటువంటి అన్ని ఇతని ఫ్రెండ్ ఇనాయత్ ఆయన కంటిన్యూస్గా ఇన్ఫార్మ్ చేస్తూ నేను అటాక్ చేస్తున్నా కాబట్టి నాకు అంతకన్నా పెద్ద స్టేచర్ నాకు వస్తుంది, నేను ఒక పెద్ద డాన్ లాగా ఎవాల్వ్ కావచ్చు అనే ఒక సినిస్టర్ డిజైన్ కూడా ఇందులో ఈ హమీద్ అని అతను చేస్తాడు. ఇతను దుబాయ్కి వెళ్ళి రావడం కూడా జరిగింది. ఇదంతా ప్లాన్ చేసిన తర్వాత ఇతను దుబాయ్కి వెళ్ళాడు. దుబాయ్కి వెళ్ళక ముందు చేసింది ఏంటంటే ఇతనికి ఉన్నటువంటి సలీం అనే వ్యక్తిని, తర్వాత ఇంకొక బాద్షా, వీళ్ళిద్దరు వ్యక్తులను తీసుకొని యూపీకి వెళ్ళాడు. యూపీలో కనౌజ్లో ఇద్దరు అక్యూజ్డ్ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మీరు చూసిన ఆ పిస్టల్ తీసుకోవడం రావింది, కంట్రీ మేడ్ పిస్టల్. అది అక్కడి నుంచి కొనుక్కొని ఇక్కడ తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఈ ఎలా అఫెన్స్ చేయాలని చెప్పి రెక్కీ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాసెస్లోనే ఒకవేళ వెపన్తో పాటు చాలామంది ఉన్నారు, ఒకటే వెపన్ ఉంది కాబట్టి ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళని చంపడానికి గొడ్డలి, దాని తర్వాత ఈ కొబ్బరి బొండలు చెక్కేటువంటి కత్తి, అవి కూడా మొయినాబాద్ ప్రాంతంలో రోడ్ సైడ్ ఉన్న దగ్గర కొనేసి పెట్టుకొని ఉన్నారు. అదొక 15 డేస్ ముందే కొనేసి పెట్టారు. ఇలా చేసి ఇతన్ని ఎప్పుడు వస్తున్నాడు ఈ డిసీజ్ అయితే ఖాజా రియాజుద్దీన్ రెగ్యులర్గా అతనికి ఉన్న బిజినెస్ ఫ్రూట్ వెండార్గా ఉంటాడు. అది చేసుకుంటూ ఇక్కడికి వస్తూ ఉంటాడు. ఏది మనం ఉన్న నివాసానికి మీర్పేటకి వచ్చే ప్రాంతంలో ఒకటే రూట్ వాడడం చూస్తున్నాడు కాబట్టి అతను ఎలాగైనా అటాక్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు రెక్కీ చేస్తారు. ఇంతకుముందు ఒక రోజు కొన్ని రోజుల ముందు కూడా ఇది చూస్తే అతనికి వీళ్ళు బాగా గ్రూప్ అంతా ఎప్పుడు తాగుండడం మూలంగా ఆ రోజు వాళ్లకు ఆ రోజు ఆ టైం సెట్ కాక చేయలేదు. ఈ నేరం జరిగే రోజు కూడా అతను పక్కన తిరుమల వైన్స్ అని చెప్పి కంచన్ బాగున్న వైన్స్లో అతను ఒక బార్లో డ్రింక్ చేసి వస్తున్నప్పుడు ఇతను ఉన్నాడు బయటకు వస్తున్నా చెప్పే విషయాన్ని సుల్తాన్ వీళ్ళందరికీ ఇన్ఫామ్ చేయడం. నలుగురు వ్యక్తులు ఎవరంటే సలీం, సుల్తాన్, మహమ్మద్ గౌస్ అండ్ ఇస్మాయిల్, ఈ 4 పీపుల్ ఆ కార్లో కూర్చొని, మీకు మనం సీజ్ చేసిన కారు ఉంది, ఆ కారులో కూర్చొని వచ్చి ఫస్ట్ ఇతన్ని వెనక నుంచి వచ్చి మోటార్ బైక్ మీద అతన్ని డాష్ చేస్తే పడిపోతే ఈ గొడ్డలి, దాని తర్వాత అది కత్తితో అతన్ని అటాక్ చేశారు. అటాక్ చేసిన తర్వాత ముఖం పైన అవి చాలా కొట్టిన తర్వాత అదంతా బ్లడీ అయింది, ఏరియా అంతా రక్తంతో నిండిపోయింది. అప్పుడు ఈ సలీం అనే వ్యక్తి అతను బయట ఇదంతా ఎక్కువగా కింగ్ పిన్ ఏమో హమీద్, ఆపరేషన్ మొత్తం సలీం చేశాడు. సలీం వచ్చి ఆ వెపన్ తీసుకొని వచ్చేసి ఒక రౌండ్ ఫైర్ చేయడం జరిగింది. ఆ వెపన్ అక్కడ ఎంప్టీ షెల్, దాని తర్వాత ఆ వెపన్ తర్వాత వాళ్ళు ఒక ఫామ్ హౌస్ దగ్గర ఉన్నారు. అక్కడ మన ఆ ఫామ్ హౌస్ నుంచి అతన్ని తీసుకొచ్చినప్పుడు అక్కడ వెపన్ సీజ్ చేయడం జరిగింది. నర్కత్ మేడిపల్లి అనే ప్లేస్లో ఒక విలేజ్లో మంచాల దగ్గర ఫామ్ హౌస్లో ఉన్నారు. అర్థమవుతుంది వీళ్ళు ఇక్కడే కాకుండా ఇప్పుడు ఇతను విదేశాల నుంచి కూడా ప్లాన్ చేయడము, అక్కడి నుంచి రావడము, మళ్ళీ ప్లాన్ చేసి మళ్ళీ ఇక్కడ ఉంటే ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ went back to Dubai. So ఇవన్నీ మళ్ళీ దుబాయ్లో ఉన్నటువంటి అన్ని ఇతని ఫ్రెండ్ ఇనాయత్ ఆయన కంటిన్యూస్గా ఇన్ఫార్మ్ చేస్తూ డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది ఈ అక్యూజ్. దీంట్లో మీకు నేమ్స్ ఆఫ్ the accused ఒకసారి చెప్తాను. ఫస్ట్ ఇది king pin Hameed, Sheikh Mohammed Hameed is the king pin. Then Mohammed Saleem, ఇతనే వెపన్ ఆ రోజు ఫైర్ చేశాడు, కార్ డ్రైవ్ చేశాడు, వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేశాడు. ఈ గ్యాంగ్ అంతా తీసుకొచ్చి ఆపరేట్ చేయడము, ఇవన్నీ మర్డర్ చేయడము, ఇవన్నీ చేయడం ఇన్నే చేస్తాడు. డబ్బులు తీసుకొని వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం అని చేస్తాడు. అలానే మహమ్మద్ సుల్తాన్, ఇతను సలీం బ్రదర్, ఇతను కూడా ఆపరేషన్ ఇన్వాల్వ్ అవుతూ ఈ movements of the deceased Khaja Riyazuddin movements అన్ని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడంలో మెయిన్ రోల్ ప్లే చేస్తాడు. అలానే గౌస్, దాంతో ఇస్మాయిల్, వీళ్ళు ఈ మర్డర్లు ఇన్వాల్వ్ అయినారు. ఇస్మాయిల్ అతను మీరు చూసారు అక్కడ that liquid మన చిల్లీ లిక్విడ్ పౌడర్ ఉంది, దాన్ని కళ్ళల్లో ఫస్ట్ కొట్టి మర్డర్ వీటితో గొడ్డలతో నరికిన తర్వాత వెపన్తో ఫైర్ చేస్తారు. ఫస్ట్ కళ్ళలో కొట్టింది ఆ ఉన్నటువంటి లిక్విడ్తో కళ్ళలో కొట్టింది అది ఇస్మాయిల్ అని అతను. దాని తర్వాత మనకు బాద్షా, ఈ బాద్షా అని అతను సలీంతో కలిసి యూపీ వెళ్ళి అక్కడి నుంచి వెపన్స్ తీసుకొని రావడం జరిగింది. దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు ఇతను. దాని తర్వాత ఇనాయత్ అని అతను టోటల్ ఫైనాన్స్ సపోర్ట్, ఈ ఆపరేషన్ చేసినప్పుడు ఎవరికి డబ్బులు ఇవ్వాలి. తర్వాత ఫస్ట్ ఈ అఫెన్స్ అయిన వెంటనే కమ్యూనికేట్ చేశాడు దుబాయ్లో ఉన్నటువంటి ఫ్రెండ్కి ఎవరైతే Hameed who's a king pin in this operation, I mean this kind of gory incident, ఇతన్ని మార్చాడు, ప్లాన్ చేస్తాడు, ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఈ what you call Inayat అనే ఇనాయత్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత తౌఫిక్ ఉన్నాడు. తౌఫిక్ ఏంటంటే ఈ ఇతని brother in law Saleem brother, Sultan brother in law. ఈ సుల్తాన్ ద్వారా ఇవన్నీ వాళ్ళకు మనీ వచ్చేది, ఈ ఫామ్ హౌస్కి వెళ్ళడము, తీసుకురావడం, ఇవన్నీ చేయడం సహాయం చేశాడు. దాని తర్వాత షేక్ హుసేన్ ఉన్నాడు. దీని తర్వాత ఇంకొక ఇద్దరు అక్యూజ్డ్ మనకు యూపీ వాళ్ళు ఉన్నారు. మేము అక్కడ యూపీ పోలీస్తో కూడా టచ్లో ఉన్నాం. మేము we will be sending our team, will get those accused also. Two accused are in UP who gave this weapon. Then one more accused Hameed, who is in Dubai, will also get him. వీళ్ళందరినీ తీసుకొని చట్టపరంగా ప్రొఫెషనల్ వేలో మేము ఇది ఇన్వెస్టిగేట్ చేసి ఈ అక్యూజ్ని శిక్ష పడే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు మీకు ఏమేమి వెపన్స్